హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వ్లాగ్ అయితే నా వ్లాగ్ కాదండి. ఈరోజు ఈ వ్లాగ్లో షాను మను వాళ్ళ Holiday Routine ఎలా ఉంటుంది అన్నది మీకైతే షేర్ చేస్తున్నానండి. అంటే ప్రతిరోజు ఇలాగే ఉండదు, ఈరోజు ఎలా ఉంది అన్నది అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో షాను మను లేవడానికి ముందైతే నేను మా వారు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము అనేసి దోశలు అయితే వేసుకుంటున్నాము. ఇంకా హాలిడేసే కదండి, మరీ 7 o'clockకి ఎందుకులే లేపడము అనేసి ఒక 1 hour 2 hours extra పడుకొనిస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్స్ అయితే నాప్ ఏమి వేయట్లేదు వీళ్ళు, మార్నింగ్సే 9:30 10 వరకు పడుకుని పోతున్నారు కదా. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేశాను. ఇంకా పెరుగన్నం కూడా ఉందండి. ఈ పిల్లలు లేసాక కూడా మంచం మీద అలా బద్ధకంగా ఉంటారనమాట. ఇంకా లెగండమ్మ లేట్ అయ్యిందనేసి వాళ్ళిద్దరిని అయితే లేపానండి. సో ఈ వ్లాగ్ మొత్తం షాను మను వాళ్ళ రొటీన్ ఎలా ఉంటుంది అన్నది మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా షాను మను అయితే బ్రష్ చేసేసుకున్నారు. మా షానుకి దోశలు తినడం కన్నా ఇలా ఉప్మాలు తినడము, ఇడ్లీ తినడము నచ్చుతుంది. దోశ వద్దు అన్నదండి. పెరుగన్నం అంటే షానుకి చాలా ఇష్టము. సో ఇంకా షాను కోసం అయితే నేను పెరుగన్నం అయితే పెట్టాను అనమాట. ఈ పెరుగన్నంలో ఉల్లిపాయ ముక్కలు అవి వస్తే తినదండి. సో అందుకనేసి ఉల్లిపాయ ముక్కలన్నిటినీ నేను వేరేసి పక్కకి గిన్నెలు అయితే వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే కలిపి పెరుగన్నం మొత్తానికి మిక్స్ అయితే చేసేసాను. చాలా ఇష్టంగా తింటుంది షాను పెరుగన్నము. మను ఏమో అస్సలు పెరుగే ముట్టుకోదండి. పెరుగు ముద్ద పెడితే ఇంకా అసలు ఏదో అయిపోతున్నట్టు అది ఇది చేసేస్తుంది అనమాట. సో దానికోసం అయితే నేను ఒక దోశ అయితే వేసానండి. దోశ వేసి దానికి కొంచెం చట్నీ వేసి ఇచ్చేసాను. చట్నీ ఎక్కువ తినదు, చాలా తక్కువ చట్నీ అయితే తింటుంది అనమాట. సో ఇంకోండి పిల్లలిద్దరూ బ్రష్ చేసుకుని కూర్చుని ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఒకరికేమో పెరుగన్నము, ఒకరికేమో దోశ అయితే ఇచ్చేసాను. సో వాళ్ళిద్దరూ అయితే తింటూ కూర్చున్నారండి. సో ఇంకా వీళ్ళిద్దరూ టిఫిన్ తినేసిన తర్వాత ఒక 1 అవర్ అలాగా కిందకైతే వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుని మళ్ళీ ఇంటికి వచ్చారనమాట. సో ఇంటికి వచ్చాక వాళ్ళిద్దరికీ అయితే నేను ఒక్కొక్క గ్లాసు పాలు అయితే ఇచ్చాను. No sugar, no Bournvita, no Boost ఇలాగ ఏమి కలపకుండా ఉత్తి తెల్లని పాలు అయితే ఇచ్చేసాను అనమాట. మా షాను గడగడా తాగేస్తుందండి. మా మనుకి ఎంత బాధో ఇలాగ ఏమీ లేకుండా ఇస్తేని. సో ఇంక దీని తర్వాత అయితే పిల్లలు ఇద్దరు వాళ్ళకి వాళ్ళే స్నానాలు అయితే చేసేసారు. ఇంకా జల్లు వేయమ్మా అని కూర్చున్నారు.
No feeling fun. She feeling fun.
Me teacher message పెట్టారు.
Ma, on video.
మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ అయితే ఇదిగోండి మ్యాంగోస్ తీసుకొచ్చారు. ఇంకా అసలు మ్యాంగోస్ చూసి వీళ్ళ ఎంజాయ్మెంట్ అయితే నేను తట్టుకోలేకపోయాను అనమాట. ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారంటే మ్యాంగోస్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. పెద్ద తినేసేదానిలాగా చేస్తుంది మను, కానీ తినదు.
మను ఇందాక చూసారా, she seeing phone seeing phone అని చెప్తుంది. నేను వాళ్ళ స్కూల్ టీచర్స్ మెసేజ్ అయితే పెట్టారనమాట. సో నేను దానికి రిప్లై ఇస్తున్నానండి. అంటే వీళ్ళది మొన్న గ్రాడ్యుయేషన్ డే అయ్యింది కదా, మనం 200 రూపీస్ కట్టాను. ఫొటోస్ అవి వచ్చి రిసీవ్ చేసుకోమని ఏదో మెసేజ్ పెట్టారు. ఎప్పుడు రమ్మంటారు టీచర్ అని నేను రిప్లై ఇస్తున్నాను వాట్సాప్లోని. ఈ లోపల మాది మీకు చెప్తుంది అనమాట, అమ్మ ఫోన్ చూస్తుంది, అమ్మ ఫోన్ చూస్తుంది అనేసి. ఇదిగోండి జడైతే వేయమంది, అస్సలు తిన్నంగా పెట్టదండి మేడ, కెమెరా వంకే చూస్తూ ఉంటుంది.
No sitting phone. Lucky joy ball. Yes, boy, boy, go.
ఆఫ్లో ఉన్న కెమెరాని ఆన్ చేసుకుని ఏవేవో మాట్లాడేస్తూ ఉంటుందండి. మా ఆయన ఫోన్లో అయితే సగం వీడియోలు దీనివే ఉంటాయి, తెగ మాట్లాడేసుకుంటుంది అనమాట. చిన్న యూట్యూబర్ అని చాలామంది కామెంట్ చేస్తారు కదా, అది నిజమే అనిపిస్తుందండి. ఇది నన్ను చూసి చూసి ఇది కూడా యూట్యూబర్ అయిపోతుందేమని. అసలే మను చిన్నప్పుడే స్టార్ట్ చేశాను, 1 year complete అవగానే యూట్యూబ్ని స్టార్ట్ చేశాను కదా నేను. సో ఇప్పుడు దానికి 5 కంప్లీట్ అయిపోయి 6 వచ్చేసినాయండి. నా యూట్యూబ్ ఛానల్కి 4 కంప్లీట్ అయిపోయి 5 వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా దానికి బాగా అలవాటు అయిపోయింది. మా షాను అంత పట్టించుకోదండి, నేను ఏ వీడియోస్ తీసుకొని ఏం పట్టించుకోదు. కానీ మా మను మాత్రము అది కూడా నన్ను భలే ఇమిటేట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళకైతే అసలు ఇంకా ఆతృత ఆగట్లేదండి, మ్యాంగో ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చూస్తుంది షాను. అండ్ చాలా వెయిట్ చేసింది, మ్యాంగోస్ తీసుకురా డాడీ, మ్యాంగోస్ తీసుకురా డాడీ అని. ఇక వాళ్ళ డాడీ ఫైనల్గా తెచ్చారు కదా, మొత్తము మా షాను ఒక 4 ముక్కలు, మను ఒక 3 ముక్కలు శుభ్రంగా అయితే తినేశారండి. ఇప్పుడు ఇంకైతే అన్నాలు తింటున్నాము. ఇంకా మిగిలిన ముక్కలు పెరుగన్నంలో తిందామని పెట్టుకున్నాం అనమాట. నేనైతే కూర కిందని బెండకాయ పులుసు పెట్టాను, వైట్ రైసు, తోడు పెట్టిన పెరుగు అండ్ మ్యాంగో ముక్కలు వేసుకుని అయితే మేము లంచ్ అయితే కానిచ్చేసామండి. ఇంకోండి ఇంకా నేనైతే అన్నం తినడానికి ముందు ఫస్ట్ పిల్లలిద్దరికీ అన్నం తినిపించేద్దాము అనేసి వాళ్ళకి పెడుతున్నాను. మా హస్బెండ్కి కూడా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో ఆయనకైతే నేను అన్నము పెట్టేసి ఇచ్చేసి తర్వాత షాను మనువుకి తినిపిద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. ఈరోజు బెండకాయ పులుసు అయితే చాలా బాగా వచ్చిందండి. కొంచెం కారంగా అనిపించింది అన్నారు, కానీ నాకైతే ఏమనిపించలేదు. మా హస్బెండ్ మాత్రం కొంచెం కారంగా ఉంది అన్నారనమాట. సో ఇంకా షానుకి మనువుకి అయితే నేను తినిపిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఇలాగా బెండకాయ ఇలాంటి కూరలు అయినప్పుడు సరిగ్గా తినరండి, వదిలేస్తారు. మా మను అయితే అస్సలే తినదు. ఉల్లిపాయ వచ్చింది, టమాటా అడ్డొచ్చింది అంటది, లేదా బెండకాయ ముక్క అడ్డొచ్చింది అంటది, ఏదో ఒకటి అంటూ ఉంటుంది. అలా కాకుండా నేను కసురుకుంటూ ఒక ముద్ద పెట్టానంటే తినేస్తుందండి. ఇంకా అలా తినిపించేశాను. మళ్ళీ షాను మను అన్నాలు తినేసి కిందకైతే వెళ్ళిపోయారండి. ఇంక వీళ్ళు ఖాళీగా ఉంటున్నారు కదా, ఎక్కువ టైము కింద అపార్ట్మెంట్లో వేరే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరితో ఆడుకోవడానికి అయితే చూస్తున్నారన్నమాట. ఇంకా పిల్లలు కిందకి వెళ్ళారు కదా, మళ్ళీ వాళ్ళు వచ్చాక వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాము అనేసి నేనైతే త్వరగా వాళ్ళు రాకముందే గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ఇవి ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలు అనమాట. వీటన్నిటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతోనే కూర్చుని వాళ్ళు ఏదో ఒకటి చదివించడము, ఏదో ఒక విధంగా ఎంగేజ్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ నాకు అసలు ఊరు వెళ్ళిపోతాను అన్న ఆలోచన వచ్చిన కాడ నుంచి ఇంట్లో పనులు చేయబుద్ధి కావట్లేదు, ఏమి చేయబుద్ధి కావట్లేదు. ఎప్పుడెప్పుడు ఊరు వెళ్ళిపోదామా అని ఉన్నదండి. మీరు ఎవరికైనా ఇలా ఉంటుందేమో కామెంట్ చేయండి.
ఇదిగోండి పిల్లల గుంపు అంతా ఇంటికైతే వచ్చేసింది. ఇప్పుడు వరకు తనిష్క వాళ్ళ ఇంట్లో ఆడుకున్నారు ఈ పిల్లలు. ఇంకా తనిష్క వాళ్ళ ఇంటి నుంచి అయితే మా ఇంటికైతే వచ్చేసారు. ఇంకా వచ్చేసి అల్లరి చేసేస్తున్నారు. అండ్ పొద్దుటి నుంచి ఏమీ ప్రొడక్టివ్గా జరగలేదు వీళ్ళ డే అనేసి అందరినీ కూర్చోమనేసి కూర్చోబెట్టాను అనమాట. డిక్టేషన్ చెప్తాను మీకు కొన్ని పదాలు, ఆ డిక్టేషన్ వర్డ్స్ అయితే రాయండి అనేసి అన్నానండి. సో అందరూ పెన్సిల్స్ బుక్స్ వేసుకుని అయితే కూర్చున్నారన్నమాట. ఒకళ్ళ దాంట్లో ఒకళ్ళు చూసుకుని రాయకూడదు, నేను కొన్ని పదాలు మీకు డిక్టేషన్ పెడతాను అన్నాను. సో ఇంకా డిక్టేషన్ అయితే వాళ్ళకి పెడుతున్నాను. మాకు ఇది రాదేంటి, మాకు అది రాదంటీ, నాకు ఈ పదం రాదు ఆ పదం రాదు, నాకు వచ్చింది చెప్పండి అని ఇలా అడుగుతున్నారన్నమాట. సరే అయితే ఇంకా అలా కాదు, మీకు ఏది వచ్చో మీరు అది రాసేయండి, మీకు ఎన్ని పదాలు వచ్చో ఇంగ్లీష్లో రాయడము అన్నీ రాసేసేయండి, నేనైతే కరెక్షన్ చేస్తాను అనేసి చెప్పానండి. ఇంకా వాళ్ళైతే అలాగా డిక్టేషన్లో రాస్తున్నారన్నమాట. వాళ్ళకి వచ్చినవి లయను, క్యాటు, డాగు ఇలా కొన్ని పదాలు ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే అలా రాసుకుంటూ వస్తున్నారు.
పిల్లలిద్దరూ అయితే ఆడుకోవడానికి మళ్ళీ కిందకి వెళ్ళిపోయారండి. ఇంకా నేనేమో మిషన్లో ఇందాక బట్టలు వేసాను, వాటన్నిటిని అయితే ఆరవేసేసానండి. ఇవి మాత్రం తెల్లని బట్టలు అనేసి వీటికి కొంచెం నీరు మందు పెట్టాను. ఇది చూసారా, మొన్నే తీసుకున్నానండి. ఇది ఇలాగ పటియాల కుట్లు విడిపోతుంది అనమాట. ఇప్పుడు నరసాపురం తీసుకెళ్ళినప్పుడు కుట్లు వేయించాలి. ఇంకా పిల్లల మట్టుకి ఈ బట్టలని మిషన్ వాష్ చేసేసాను. బట్ గంజి నీరుమందు అయితే పెట్టాను అనమాట వీటికి. ఇలాగా కాసేపు అయితే పిల్లల చేత డిక్టేషన్ అవి పెట్టాను కదండి, వాళ్ళు డిక్టేషన్ అవి రాసేసి కిందకి ఆడుకుంటా వెళ్ళిపోయారు. కానీ ఇదిగోండి బెడ్రూమ్ ఎలా ఉంది. ఇప్పుడు వీటన్నిటిని వాళ్ళు వచ్చాక సర్దుకోమని చెప్పాలి. అసలు ఈరోజు వ్లాగ్ ఏమి షూట్ చేయబుద్ధి కావట్లేదండి. ఊరు వెళ్ళిపోతాను అన్న కాడ నుంచి ఇంకా అసలు నాకు ఇంట్లో ఏ పని చేయాలనిపించట్లేదు, చాలా బద్ధకంగా ఉంది. ఇంకెక్కడికి వెళ్ళే పని లేదు కదా అనేసి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి నైట్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ లోపల పిల్లలు వచ్చే లోపల ఒక షార్ట్కి అయితే వాయిస్ ఇచ్చేస్తానండి.
టైం అయితే 5:30 అవుతుందండి. ఇంకోండి ఇప్పుడు అయితే పైకి వచ్చారు. మళ్ళీ మ్యాంగో తింటామమ్మా అని అడిగితే ఒక మ్యాంగో అయితే కోసి అయితే వాళ్ళకి పెట్టాను అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా ఆటలేనండి. కాసేపు కిందకి వెళ్ళి ఆటలు, కాసేపు పైకి వచ్చి ఆటలు. ఇంకా వీళ్ళకి ఇంకేం పనా పాటానా, ఇంకా రోజు మొత్తం ఆటలాడుకుంటూనే ఉంటారండి. ఇంకా ఇప్పుడైతే పైకి వచ్చి లూడో, స్నేక్స్ అండ్ ల్యాడర్ అయితే ఆడుకుంటున్నారు షాను మనుని. ఈ స్నేక్స్ అండ్ ల్యాడర్ లూడో షానుకి డ్రాయింగ్లో ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. అప్పుడు ఇంకా చాలా ఖాళీగా ఉన్నాము, పని లేదు ఏమీ లేదు కదండి. నేను వాకింగ్కి వెళ్తాను పార్క్ కంటే మా హస్బెండ్ అయితే మొత్తం అందరము వెళ్దాము అనేసి తీసుకెళ్ళారనమాట. అయితే చాలా ఎండగా ఉంది, దట్టు మనుకి బాగా వేడి చేసేస్తుందండి. అది కొంచెము పెరుగు కానీ ఇలాగ ఏమీ తినదు కదా, సో పొత్తు కడుపులో నొప్పి వస్తుంది, టాయిలెట్ వేసుకుంటా అంటుంది అనేసి కోకోనట్ వాటర్ దగ్గరికి అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ కోకోనట్ వాటర్ తాగుతున్నారు పిల్లలిద్దరూను. సో ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే వాకింగ్ చేసుకుంటున్నాను. షాను మను ఏమో వాళ్ళ ఆడితో ఒక పక్కన అయితే కూర్చున్నారండి. నేను ఒక 2 రౌండ్స్ అయితే వాకింగ్ చేశాను. ఈ లోపల షాను మను వాళ్ళు ఇక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇలా వచ్చానమాట. సో ప్రతిరోజు మేము మ్యాక్సిమం మాకు కుదిరిన టైంలో అయితే పార్కుకి తీసుకొచ్చి ఇక్కడ ఇలాగ స్టేజ్ లాగా ఉంటుందండి. ఈ స్టేజ్ పైన షాను మను చేత అయితే మేము డ్యాన్స్ని పెర్ఫార్మెన్స్ ఇప్పిస్తున్నాము. ఎందుకు అంటే ఇక్కడ చాలామంది జనం అయితే ఉంటున్నారు కదండి. సో వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి చూస్తున్నారనమాట. వీళ్ళు ఫస్ట్ టైము ఇలా జనం వచ్చి చూస్తుంటే కొంచెం భయపడి చేయడానికి ఆగేవారు. కానీ రేపన్న రోజు షాను మను మంచిగా కూచిపూడిలో ముందుకు వెళ్ళినప్పుడు అందరి ముందు స్టేజ్ పైన డ్యాన్స్ అయితే చేయాలి కదండి. అప్పుడు చాలా వేలకు వేల జనం అయితే చూస్తారు. అప్పుడే వాళ్ళు చేయలేరు, ఎందుకంటే అంతమంది జనం చూస్తున్నప్పుడు వాళ్ళు భయపడతారు. సో ఇప్పుడు నుంచే కొంచెం కొంచెంగా అలవాటు అయిందనుకోండి, ఇప్పుడు షాను మను డ్యాన్స్ మొదలు పెట్టగానే ఒక 10-20 మంది అయినా వచ్చి చూస్తూ ఉంటారండి. సో వాళ్ళకి భయం తగ్గుతుందనమాట. సో ఈరోజు కూడా కొంచెం భయపడ్డారు కానీ పర్లేదు చెయ్యి చెయ్యి అని మోటివేట్ చేస్తే చక్కగా చేశారనమాట. సో అలా ప్రతిరోజు తీసుకొచ్చి కొద్దిసేపు అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నాము. ఇంటికి వచ్చాక ఇంకా డిన్నర్ అయితే చేసేసామండి.
पापा क्यों अच्छा लगता है अपना प्यारा प्यारा घर, घूम घाम ले खेल खाल ले, नहीं भूलता लेकिन घर। नहीं आपको लगता पापा है माँ की गोदी सागर, प्यारा प्यारा ममता वाला सुंदर सुंदर न्यारा घर। तक जब वापस आते हैं कैसे जिब जिब जाता घर, खिला पिला आराम दिलाकर नई ताजगी देता घर।
ఇంటికి వచ్చి డిన్నర్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత పిల్లల చేత అయితే డైరీ రాపిస్తున్నాను. మా షాను నిన్న కూడా డైరీ రాయకుండా పడుకుని పోయిందండి, నిద్ర వస్తున్నదని. ఇంక అందుకనేసి నిన్నటిది ఈ రోజుది కలిపి ఈ రోజు అయితే రాయిపిస్తున్నాను. మా మను చూసారా రైటింగ్ ఎంత చిరాగ్గా రాస్తుందని. దానికి మూడ్ అనమాట, మూడ్ బాగుంటే మంచి అందంగా రాస్తుంది. దానికి రాయాలని లేకపోతే ఇలా పిచ్చ పిచ్చగా రాస్తుందండి. అలా అని రాయకపోతే చాలా రోజులు పెండింగ్ అయిపోతుంది కదా, అందుకనేసి చిన్న చిన్నగా అయినా రాయిపిస్తున్నాం అనమాట. అండ్ ఈ డైరీ రాయడం అన్నది చాలా మంచి హ్యాబిట్ అండి పిల్లలకి. ఇప్పుడు పాతవి లాస్ట్ ఇయర్ డైరీ అవి చూసుకుని మా షాను ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందంటే, నా చిన్నప్పుడు నేను ఇలా చేశాను, ఆ స్కూల్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ఇలా అన్నది నన్ను, ఇలాంటివన్నీ రాసుకుని అవి చూసుకుని తెగ నవ్వుకుంటుంది అనమాట. సో మీ పిల్లల చేత కూడా ఇలా డైరీ రాయిపించండి. ఇంకా డైరీ రాసిన తర్వాత పిల్లలు ఇద్దరు అయితే నిద్రపోతున్నారు. సో ఇదండి షాను మను వాళ్ళ Holiday Routine అయితే ఇలా ఉంటుంది. అంటే ప్రతిరోజు ఇలా ఉండదు, ఒక్కో రోజు ఒక్కలా ఉంటుంది. ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మేబీ కామెంట్స్ ఆగిపోతాయేమో, కమ్యూనిటీ పోస్ట్లో అయినా కామెంట్ చేయండి. Thank you for watching this video. Bye bye.